పిఠాపురం నియోజకవర్గం ముంతా తుఫాన్ కారణంగా ఉన్న ముంపు ప్రాంతాలను జనసేన పార్టీ రాష్ట్ర మీడియా హెడ్ మరియు శాసన మండలి సభ్యులు ప్రభుత్వ విప్ పిడుగు హరిప్రసాద్ మరియు కాకినాడ జిల్లా ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ పర్యటించి ప్రజలకు భరోసా కల్పించారు. ఈ సందర్భంగా పిడుగు హరిప్రసాద్ మాట్లాడుతూ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో విజయవంతంగా ఎదుర్కొన్నామని, ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా ఎటువంటి విపత్తును అధిగమించడం ఇదే మొదటిసారి అని, దీనికి సహకరించిన అధికారులకు, జనసేన నాయకులు, కార్యకర్తలకు, ప్రతి ఒక్క ప్రజానికానికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నామన్నారు. కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ మాట్లాడుతూ అడుగడుగునా తుఫాన్ బాధితులకు పునరావాస కేంద్రాల ఏర్పాటు చేశామని, వారికి కావాల్సిన మూడు పూటల ఆహారం మరియు పాలు, తినుబండారాలు వాటి ఏర్పాటు చేసి ఎవరికి ఎటువంటి లోటు లేకుండా ఈ తుఫాను సమయంలో వారికి ఆదుకున్నామని, మొదటిసారిగా తుఫానును ఎదుర్కొని ఎటువంటి ప్రాణాన్ని నష్టం జరగకుండా చూసుకున్నది కూటమి ప్రభుత్వమని పేర్కొన్నారు. కార్యక్రమంలో కాకినాడ DCCB bank chairman Tummala Ramaswamy బాబు, మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు, పడ అధికారిణి చైత్రవర్షిణి, మాజీ ఎమ్మెల్యే టీడీపీ నాయకులు ఎస్వీఎస్ఎన్ వర్మ, జనసేన నాయకులు, కూటమి నాయకులు, ఉన్నత అధికారులు, మత్స్యకార నాయకులు, వీర మహిళలు, జన సైనికులు పాల్గొన్నారు.
అటు ఒంగోలు నుండి ఇటు శ్రీకాకుళం వరకు కూడా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులతో
బాబు ఎలా చూడు, ఎలా చూడు.
బీజేపీ కలయిక కూటమి పార్టీ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మన స్థానిక ఎమ్మెల్యే గారు రాష్ట్ర వ్యాప్తంగా మత్స్యకార గ్రామాలు ఏదైతే తీర ప్రాంతంలో దెబ్బతిన్నాయో అందరికీ కూడా 50 కేజీలు బియ్యం మరియు దాంతోపాటుగా నిత్యావసర వస్తువులు, నూనె.
మీ అందరి ముందు మాట్లాడటం, మీ అందరినీ కలవటం భాగ్యంగా భావిస్తున్నాను. ఈ తుఫాను ఏ రోజునైతే అనౌన్స్ చేశారు, కాకినాడ తీరంలో తుఫాను తీరం దాడుతుందని వార్తలు వచ్చినప్పుడు ఆ క్షణం నుంచి పవన్ కళ్యాణ్ గారు మంగళగిరి కార్యాలయంలో ఒక ఎమర్జెన్సీ వింగ్ని ఏర్పాటు చేసి నిరంతరం పిఠాపురంలో ఏం జరుగుతుంది.
ముఖంగా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నా. అలాగే పెద్దలు ఇక్కడ సివిల్ సప్లైస్ చైర్మన్ గారు ఈరోజు సివిల్ సప్లైస్ చైర్మన్ గా సుధీర్ గారు కానీ, ఇక్కడ డాక్టర్ జ్యోతుల శ్రీనివాస్ గారు, ఇక్కడ జనసేన పార్టీ వీర మహిళలు అందరూ కూడా హాజరవటం, తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా హాజరవటం జరిగింది. చాలా సంతోషం. ఈరోజు ఇక్కడ మీకోసం పెద్దలందరూ కూడా, మరీ ముఖ్యంగా తీర ప్రాంత ప్రజా పక్షపాతి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, ఎవరైతే మత్స్యకార సోదరులు ఉన్నారో వారందరికీ, అలాగే ఇక్కడ దగ్గరలో వేవర్స్ కమ్యూనిటీ ఎవరైతే చేనేత వస్త్రాలు చేసుకునేవారు చేనేతలు ఉన్నారో వారందరికీ కూడా 50 కేజీలు బియ్యంతో పాటు కేజీ పంచదార, కేజీ బంగాళాదుంపలు, కేజీ ఆయిల్ ప్యాకెట్, కేజీ కందిపప్పు, నిత్యావసర వస్తువులన్నీ కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. ఈరోజు మత్స్యకారులకి ఎవరైతే మన వేవర్స్ వారికి 50 కేజీలు, మిగతా అందరికీ కూడా 25 కేజీలు నిత్యావసర వస్తువులు కూడా అందజేయడం జరుగుతూ ఉంది. అలాగే మీ అందరికీ కూడా ఇప్పుడు మళ్ళీ ఎవరైనా మత్స్యకార సోదరులు, మత్స్యకార భరోసా అందుకునేటువంటి సోదరుల కోసం కూడా ఈ కూటమి ప్రభుత్వం ఆలోచన చేసింది. ఎవరైనా నష్టపోయిన వారు ఉంటే వారు కూడా రేషన్ కార్డుకు 3,000 రూపాయలు ఇవ్వాలనేటువంటి.
అయిందో చూసి ఇస్తే ఇస్తారు, లేకపోతే లేదు. అదే కదా ఇప్పటి వరకు జరిగింది. కానీ ఈసారి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలో ఏం జరిగిందంటే, తుఫాను రాకముందే మా అధినేత పవన్ కళ్యాణ్ గారు 3 రోజుల నుంచి టెలికాన్ఫరెన్సింగ్, వీడియో కాన్ఫరెన్సింగ్ చేస్తా, అలాగే ముఖ్యమంత్రి గారు సెపరేట్గా వీడియో కాన్ఫరెన్సింగ్, టెలికాన్ఫరెన్సింగ్ చేస్తా, ఇద్దరు కూడా టోటల్ జిల్లా అధికార యంత్రాంగాన్ని కానీ మమ్మల్ని కానీ ఎలా వస్తుంది, ఎంత ఇబ్బంది కలుగుద్ది అని చెప్పి మొత్తం మీకు రిలీఫ్ క్యాంప్స్ అంతా ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాగా జిల్లా మొత్తానికి సుమారు 900, అంటే తీర ప్రాంతానికి మొత్తానికి 900 రిలీఫ్ క్యాంప్స్ ని ఏర్పాటు చేయడం జరిగింది. ఓన్లీ పిఠాపురం ఈ ఉప్పాడ కొత్తపల్లి మండలంలో మాత్రం 25 రిలీఫ్ క్యాంప్స్ ని పెట్టాం. 25 రిలీఫ్ క్యాంప్స్ లో సుమారు 35 to 40 వేల భోజనాల్ని జనాలందరికీ పెట్టడం జరిగింది. 1,50,000 వాటర్ ప్యాకెట్లు ఇవ్వటం జరిగింది. చిన్నపిల్లలకి 5,000 లీటర్లు పాలు అలాగే ఇవ్వటం జరిగింది.
ఇక్కడే గజ ఈతగాళ్ళని ఎవరైనా ఇబ్బంది పడితే ఎవరైనా ఆపద వస్తుందేమో అని చెప్పి గజ ఈతగాళ్ళని తీసుకురావడం జరిగింది. కరెంటు పోతే ఇమీడియట్లీ సరి చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా 1000 మంది ఎలక్ట్రీషియన్లు కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. అంటే కరెంటు పోతే ఒకవేళ ఇబ్బంది ఉన్న వాళ్ళు సరిపోరేమో అని చెప్పి వెంటనే చేయటం కోసం. చెట్లు పడిపోయినా లేకపోతే ఈ పోల్స్ పడిపోయినా తీయటానికి క్రొక్లైనర్స్ అని, అలాగే టిప్పర్స్ అని మొత్తం అన్ని ఏర్పాటు చేసుకున్నాం. 153 మంది గర్భిణీ స్త్రీల్ని తుఫానుకు ముందే అంబులెన్సులు పెట్టి మహిళల్ని హాస్పిటల్లో పెట్టి వైద్య సేవలు అందించారు. అంటే తుఫాన్లో సడన్ గా ఏమైనా అయితే ప్రాబ్లం అయితే కదా, సో ముందుగానే గుర్తించి గర్భిణీ స్త్రీలందరినీ కూడా తీసుకెళ్లి వైద్య సేవలు అందించడం. అలాగే వయసు అయిపోయిన వాళ్ళందరూ పాపం లోపల ఉన్న వాళ్ళకి మనమే ఆటో పెట్టి రాత్రి పగలు మొత్తం కూటమి నాయకులు, నేనంటే నేను, బాబు గారు, వర్మ గారు కూడా మొత్తం అందరం కూడా తీసుకెళ్లి వాళ్ళని అక్కడే డ్రాప్ చేయటం. ఈ యొక్క నిజంగా మీలో పిఠాపురం కాకపోయినా మీలో కలిసిపోయిన పడా చైర్మన్ గారు కూడా పాపం కళ్యాణ మండపంలోనే ఉంటూ మొత్తం అంతా పరిశీలిస్తూ వాళ్ళకి వచ్చినవన్నీ ఎక్కడికి ఏం కావాలని అందించేలాగా పనిచేసాం. ఇవన్నీ పనిచేయటానికి మేము అందరూ ఇంత ఇలా పనిచేయటానికి కారణం కూడా ప్రతి సెకండ్ కూడా పవన్ కళ్యాణ్ గారు అక్కడి నుంచి చూస్తున్నారు.